పండగలన్నీ ఒక్కసారి వెల్లువైనట్టు మన కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి వాటిని ఎవరు దాచిపెట్టగల ಘವರ್ ರೆಡ್ಡಿ ಪ್ರಶಾಂತ ಗಿಪಾಂತ ఈరోజు వాళ్ళ ద్రాబారిత నుంచి మన దిరాయుధమై అభ్యర్థులు తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా భూకమ్మడంగా ఉండి మంచి యూనిటీగా ఉండే అత్యధిక మెజారిటీని అందించారు కేవలం ప్రజలకు సేవ చేయాలని ఆ దంపతులు వచ్చారు వాళ్ళ అధికారంలో చేసి మనసులో పెట్టుకొని చదివిస్తారు వాళ్ళకి ఆడవాళ్ళ మీద ఎంత గౌరవం ఉంటుందో వాళ్ళ ఆడవాళ్ళు ఏమాత్రం కొని గట్టిగా సైనిక పోటీ కనిపించాల్సిందిగా కోరుకుంటారు సైకిల్ బిల్లు గట్టిగా మోగాల దయచేసి గుర్తుపెట్టుకోండి ఈ వావిళ్ళ గ్రామంలో గ్రామ పంచాయతీలో ఎస్టీ కాలనీ ఉంది ఎస్టీ కాలనీ ఇది చెరువు కట్టున ఈ ఇల్లు చూసారా వాళ్ళు ఇక్కడ వరుసగా లైన్ గా ఇల్లు వేసుకొని ఉన్నారు ఆరు నెలల క్రితం మీరు అక్కడికి వెళ్ళి చూడండి అక్కడ బేస్మెంట్ ఉన్నాయి వాళ్ళ సొంత ఇళ్ళు అయ్యి అవి బాగలేవని పగలగొట్టి కట్టిస్తామని చెప్పి బేస్మెంట్ వేసి బిల్స్ మొత్తం డ్రా చేసేసుకున్నారు వాళ్ళ ఇళ్ళు మీరు ఆ బేస్మెంట్ కూడా పోయి చూసి కూడా పోయి చూసి రండి మీరు నేను ఇప్పుడే చూసి వచ్చాను బేస్మెంట్లు వాళ్ళు ఇల్లు కట్టిస్తారనే నమ్మకంతో అవి కూలు తోసేసి మీరు ఇక్కడ వేసుకోండి టెంపరీగా అని చెప్పారు వాళ్ళు ఇక్కడ టెంపరీగా వేసుకున్నారు ఆ ఇల్లు బేస్మెంట్ చేశారు బిల్ చేసేసుకొని తీసేసుకున్నారు కానీ దాని మీద గోడలు లేవు స్లాబ్లు లేవు ఏమీ లేవు సో ఇది గత ప్రభుత్వంలో నలభై ఏళ్ళు ఆరు సార్లు గెలిచిన ఎమ్మెల్యే చరిత్ర మేము అభివృద్ధి చేశాము చేసాం నలభై ఏళ్ళు నేను చేయకపోతే ఎంత మళ్ళీ మళ్ళీ మేము గెలుస్తున్నాం అంటే వేరే అభ్యర్థి లేక గెలుస్తున్నాం ఇక్కడ చూడండి ఒకసారి వచ్చి ప్రతి పల్లెల్లో ప్రతి ఊర్లో ఎలా తీసుకుంటారు బిందులో బిందుకు బిల్లులు ఎలా తీసుకుంటారు ఇదే అవినీతి అంటే ఇదే ప్రతి ఊర్లో చూపిస్తాను మీకు ఇంక నుంచి ఇట్లా అనిపించింది నీట్లో Gracias.